Swiggy delivery ఏజెంట్గా పనిచేస్తున్న పంకజ్ అనే వ్యక్తి గుర్గాంలో రోజు తనతో పాటు తన 2 ఏళ్ల చిన్నారిని కూడా వెంట తీసుకెళ్తున్నాడు. స్విగ్గీ డెలివరీ చేయడానికి వెళ్లినప్పుడు చాలా సందర్భాల్లో అతడిని తిట్టిన వాళ్లు కూడా ఉన్నారు. చిన్న పిల్లను ఎందుకలా తిప్పుతున్నావు, అంత కష్టంగా ఉంటే ఇంట్లోనే ఉండొచ్చుగా అని నానా మాటలు అన్నవారున్నారు. అయితే వారి మాటలను విని చిన్నగా నవ్వేస్తూ సైలెంట్గా వెళ్ళిపోతుంటాడు పంకజ్. స్థానికంగా ఓ కంపెనీ సీఈఓ మయాంక్ అగర్వాల్ వద్దకు ఫుడ్ డెలివరీ చేయడానికి పంకజ్ తన 2 ఏళ్ల చిన్నారితో వెళ్లాడు. ఫుడ్ ఆర్డర్ వచ్చిందని సీఈఓకి ఫోన్ చేసి చెప్పగా అతడు పంకజ్ను సెకండ్ ఫ్లోర్కి రమ్మని పిలిచాడు. అయితే అంతలోనే పంకజ్ కూతురు అరుపులు వినిపించాయి. మీతో చిన్నపిల్లలున్నారా అని పంకజ్ను అడిగాడు. అవునంటూ పంకజ్ సమాధానం చెప్పడంతో కంపెనీ సీఈఓ ఫుడ్ తీసుకునేందుకు కిందకొచ్చాడు. పంకజ్తో 2 ఏళ్ల చిన్నారిని చూసి ఎందుకు పాపనిలా తీసుకొచ్చావని ప్రశ్నించాడు. దీంతో అతను తన ఎమోషనల్ స్టోరీని పంచుకున్నాడు. తన కుమార్తె బాగోగులు చూసుకోవడానికి ఇంట్లో ఎవరూ లేరని, అతని భార్య ప్రసవ సమయంలోనే చనిపోయిందని చెప్పాడు. అతని పెద్ద కొడుకు క్లాసెస్కు హాజరవుతాడని, అందుకే ఫుడ్ డెలివరీ సమయంలో తన 2 ఏళ్ల చిన్నారిని తనతో పాటే తీసుకెళ్తానని చెప్పుకొచ్చాడు. అతడి విషాదగాథను విన్న కంపెనీ సీఈఓ మయాంక్ అగర్వాల్ పంకజ్కు డబ్బులు ఇవ్వడానికి ప్రయత్నించాడు. కానీ పంకజ్ తనకు డబ్బు అవసరం లేదని, తన కుమార్తెను తాను చూసుకోగలనని చెప్పాడు. పంకజ్ స్టోరీపై అగర్వాల్ లింక్డ్ఇన్లో ఓ పోస్ట్ పెట్టారు. ఇలాంటి వారిపై సానుభూతి చూపాలే తప్ప తిట్టడం మంచిది కాదన్నారు. వీలైతే అలాంటి వారికి సాయం చేయాలి కానీ మాటలతో బాధపట్టడం కరెక్ట్ కాదన్నారు. తండ్రి ప్రేమ అంటే ఇదేనేమో అంటూ పోస్ట్ చేశారు. భార్య బతికుండగానే మరో సంబంధం పెట్టుకుంటున్న రోజులివి. అలాంటిది పంకజ్ తన భార్య చనిపోయినా వేరే పెళ్లి చేసుకోకుండా తన కూతురి ఆలనా పాలనా చూసుకుంటూ స్విగ్గీ డెలివరీ చేయడం నెటిజన్ల మనసుల్ని కదిలించింది. గిగ్ వర్కర్ల పిల్లలకు క్రెచ్ లాంటి ఏర్పాట్లు ఉండాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.